ఓం శ్రీ పరబ్రహ్మ పరమాత్మనే నమః. అరణ్యకాండము నలభై ఎనిమిదవ సర్గము వింటూ ఉన్నాము. రాముణ్ణి ప్రశంసిస్తూ రావణుణ్ణి తక్కువ చేస్తూ సీతాదేవి అన్న మాటలను విని రావణుడు కోపముతో, రాముడు అల్పాయుష్కుడు, అతడు తన తండ్రిచే అడవులకు పంపబడినవాడు. దశరథుడు తన పుత్రుడైన భరతుని రాజ్యాభిషిక్తుని గావించి రాముడు జ్యేష్ఠుడే అయినను, అంటే పెద్దవాడే అయినను, అసమర్థుడగుటచనే అతనికి వనములు పంపాడు. ఓ విశాలాక్షి, రాముడు రాజ్యభ్రష్టుడగుట వలన కర్తవ్యాకర్తముల ఎడ నిర్ణయ శక్తిని కోల్పోయెను. అతడు విరక్తికి లోనై ఉన్నాడు, శోకమగ్నుడై ఉన్నాడు. అట్టి రామునితో నీకేమి పని? అతని వల్ల నీకు ఎటువంటి ప్రయోజనము లేదు, ఎటువంటి భోగములను ఆశించలేవు. అతడు రాజ్యాన్ని విడిచిపెట్టి వనములలో నిర్జన ప్రదేశంలో తిరుగుతూ ఉన్నాడు. నేను సమస్త రాక్షసులకును ప్రభువుని, నీపై మక్కువ పెంచుకొని ఇటు వచ్చి తిని. కామ వికారములకు లోనైన నన్ను నీవు తిరస్కరింపరాదు. ఓ భయస్వ స్వరూపురాలా, నీవు నన్ను కాదన్నచో ఒకప్పుడు పురూరవుని తన కాలితో తన్ని తిరస్కరించి ఊర్వశి తనని ఎందుకు పొందలేదా అని పశ్చాత్తాపపడినట్లు నీవు కూడా మానవ మాతృడైన రాముణ్ణి వదిలి రావణుణ్ణి ఎందుకు పొందలేదా అని నువ్వు కూడా పశ్చాత్తాపపడతావు. రాముడు నా కాలి గోటికి కూడా సరితూగడు. నీ అదృష్టము కొలది నేను నిన్ను చేరితిని, కనుక నన్ను స్వీకరింపుము అని రావణుడు ఆ నిర్జన వన ప్రదేశమున పలుకుతూ ఉన్నాడు. ఈ విధముగా రాముణ్ణి తక్కువ చేస్తూ సీతాదేవిని రాముడి యొక్క ఫలము ఏమీ లేదు, అతని అతని వద్ద ఇప్పుడు రాజ్యాధికారం కూడా లేదు, నువ్వు నన్ను కట్టుకో, నాతో వచ్చేయి అంటూ ఉన్నాడు. సీతాదేవి ఆ మాటలకు మిగుల క్రుద్ధురాలై కన్ను కన్నులెర్ర చేయుచు ఆ రాక్షసరాజుతో ఈ విధముగా అంటూ ఉన్నది. సమస్త ప్రాణులకును పూజ్యుడు మహాత్ముడు అయిన కుబేరునకు సోదరుడవయ్యి ఇట్టి పాపకృత్యమునకు ఎలా పూనుకొనుచున్నావు? కుబేరుడు బ్రహ్మ వలన వరములు పొంది ఉన్నాడు. అతను ధనాధిపతి, శంకరునకు ఈశ్వరునకు మిత్రుడు. లంకాపట్టణము తనదే, పుష్పక విమానము కూడా ఆయనదే. రావణుడు బలప్రయోగం చేసి యుద్ధం చేసి ఆ లంకను పుష్పక విమానాన్ని ఆ కుబేరుడి నుండి లాక్కుంటాడు. రావణుడు రావణునకు సవితి తల్లి కుమారుడు కుబేరుడు అన్నమాట. అయితే ఈ కుబేరుడు చాలా మంచివాడు అని ఇక్కడ సీతాదేవి అంటూ ఉంటుంది. అలాంటి గొప్ప వ్యక్తికి సోదరుడు వయ్యి కూడా నువ్వు ఇట్టి పాపకృత్యములు ఎలా చేయుచున్నావు ఓ రావణ? ఇంద్రియ సుఖలోలుడివి, నువ్వు క్రూరుడివి, నీ బుద్ధి పాడైపోయింది, పెడదారి పట్టింది. నిన్ను ప్రభువుగా పొందిన రాక్షసులందరూ కూడా నీ మూలంగా నశిస్తారు. ఓ రాక్షస, ఇంద్రుని భార్య అయిన శచీదేవిని అపహరించి నువ్వు ఒకవేళ ప్రాణములతో మిగిలి ఉండవచ్చువేమో వచ్చునేమో కానీ, అంటే ఇంద్రుని భార్యనైనా నువ్వు ఎత్తుకెళ్ళి అపహరించి ప్రాణములతో బ్రతికి ఉండొచ్చు, కానీ నన్ను అపహరిస్తే నీ ప్రాణములపై నువ్వు ఆశ వదులుకోవలసిందే అని సీతాదేవి అంటూ ఉంది. నువ్వు అమృతము త్రాగినను మరణం నుండి తప్పించుకోలేవు, నన్ను నువ్వు పొందలేవు అంటూ సీతాదేవి రావణుడితో కోపముగా అంటూ ఉంటుంది. ఇత్యార్ష శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్యే అరణ్యకాండే అష్టచత్వారింశ సర్గ. నలభై ఎనిమిదవ సర్గం ఇక్కడికి సమాప్తమైంది. ఇప్పుడు మనము నలభై తొమ్మిదవ సర్గము విందాం. సీతాదేవి పలుకులు విని రావణుడు అసహనానికి లోనయ్యాడు. అతడు సీతాదేవితో మరలా ఇట్లా పలుకుతూ ఉన్నాడు. నీవు పతి వ్యామోహమును వీడి నన్ను పొందు, నాతో వచ్చేయి. నేను ఈ నా భుజబలముచే భూమండలమును పైకెత్తగలను, సముద్ర జలమును త్రాగివేయగలను, రణరంగమున నిలిచి మృత్యు దేవతను కూడా హతమార్చగలను, సూర్యుని అడ్డుకొనగలను, నా పదునైన బాణములచే భూమిని బ్రద్దలు గ్రావింపగలను, నేను కోరుకొనిన రూపమును ధరింపగలను, నీవు దేనిని కోరికొనును నేను ఇవ్వగలను, నన్ను ప్రతి పతిగా స్వీకరించు.
రాముడు నిన్ను ఆనందింపలేడు, భోగభాగ్యాలు ఇవ్వలేడు. నేను నువ్వు ఏది కోరుకుంటే అది ఇస్తాను, నన్ను పతిగా స్వీకరించు అని రావణుడు సీతతో అంటూ ఉన్నాడు. క్రుద్ధుడై ఇట్లు పలుకుచున్న రావణుని కన్నులు సూర్య గోళములై అగ్ని జ్వాలను వెలగ్రెక్కినవి, పింగళ వర్ణముతో ఎర్రబారినవి. వెంటనే కుబేరుని సోదరుడైన రావణుడు సౌమ్యమైన భిక్షు వేషమును పరిత్యజించి, అప్పుడు దాకా ఆ భిక్షుకుని వేషంలో ఉన్నాడు, సాధువు వేషంలో, దాన్ని పరిత్యజించి ప్రళయ కాలయముని వలె భయంకరమైన తన నిజ రూపమును దాల్చెను. అప్పుడు ఆ రాక్షసుడు రావణుడు పది తలలతో ఒప్పుచు ధనుర్బాణమును ధరించి ఉండెను. క్రోధావేశపరుడైన అతని కనుల నుండి చింత నిప్పులు కురిచుండెను. ఈ సీత నా మాటలు వినడం లేదని అతనికి కోపం వస్తూ ఉన్నది. అతడు మేలిమి బంగారు కుండములు ధరించి ఉండెను. మహాకాయుడైన రాక్షసరాజు రావణుడు యతిస్వరూపమును వీడి తన స్వస్వరూపమును దాల్చి మేఘ సముదాయం వలె ఎర్రని వస్త్రమును ధరించిన వాడై రావణుడు క్రోధముతో కన్నులెర్రజేసి సీతారత్నమైన మైథిలిని చూచుచూ ఈ విధముగా అంటూ ఉన్నాడు. ముల్లోకములోనూ ఖ్యాతికెక్కిన వానిని భర్తగా కోరుకున్నచో నీవు నన్ను ఆశ్రయించుట యుక్తము. నువ్వు ముల్లోకములో ఉండే ఖ్యాతినెక్కిన వాడు ఎవరైనా ఉన్నాడంటే వాడు రావణుడే. నువ్వు నన్ను కోరుకున్నట్టే యుక్తము అని రావణుడు సీతాదేవితో అంటూ ఉన్నాడు. మిగతా శ్లోకాలు మనము రేపు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.